మీ అందరికీ షాలోమ్. సర్వోన్నతునికి పక్షపాతములేదు అను మా వీడియోను ఎంపిక చేసుకున్నందుకు మీకు నా ధన్యవాదములు. నా ఛానల్లో ప్రతి వీడియోను సత్యము విషయమై వివేచన చేయి వారి కొరకై లోతైన మర్మములతో కూడిన మీరెన్నడూ వినని క్రొత్త సంగతులు వినుచున్నారు. వినండి, వినిపించండి, వివేచించండి. సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, మీకే విధమైన నష్టము ఉండదు. షేర్ చేయడం మర్చిపోకండి, మరొకరికి ఉపయోగపడును అని నా మనవి. టాపిక్లోనికి వెళ్దాం, జాగ్రత్తగా వినండి. మీ అందరికీ షాలోమ్. నేను ఒక విశ్వాసిని. నా బోధకుడు అభిషక్తుడు అయిన మెస్సయ్యకు మాత్రమే విశ్వాసిగా నేను ఒకటి చెప్పదలిచాను. ఈ గ్రంథము సామాన్యమైన గ్రంథము కాదు. దీనిని భుజం మీద వేసుకుని మోసుకుపోయేంత సులువైన గ్రంథం అయితే మాత్రం కాదు. మానవ బోధకులు చెబుతున్నట్లు చాలా తేలికగా సులువుగా బోధించ తగిన గ్రంథం అయితే ఎంత మాత్రము కాదు. ఒక మనిషి జీవితకాలము దివారాత్రము ధ్యానించిన అవగాహన చేసుకొనుట అసాధ్యము. సృష్టికర్త ఆత్మను జీవమును వెలుగును అనుగ్రహిస్తేనే తప్ప ఇది అసాధ్యము. మనం చిన్నతనంలో పాఠశాలకి వెళ్తాము, వెళ్ళాము. ప్రాథమిక విద్యలో బేసిక్ పాఠాలు సంబంధిత ఉపాధ్యాయులు బోధిస్తారు. అప్పుడు విద్యార్థులమే. ప్రమోట్ అయిన తర్వాత ప్రమోట్ కాని మనతోటి విద్యార్థులను వారు మనతో రారు, ఆ ఉపాధ్యాయులు కూడా మనతో రారు. హై స్కూల్లో క్లాస్ మారిపోతుంది, సంబంధిత కొత్త ఉపాధ్యాయులు క్రొత్త పాఠాలు నేర్చుకుంటాము, అక్కడ కూడా ప్రమోట్ అవుతాము. ప్రమోట్ కాని వారు సంబంధిత ఉపాధ్యాయులు మనతో కూడా వారు రారు, అక్కడే ఉండిపోతారు. ఇంటర్లో ప్రవేశిస్తాము, ప్రమోట్ అయ్యాము, సేమ్ ముందులాగే మనతో ఎవరూ రారు. ఈసారి డిగ్రీలో ప్రమోట్ అయ్యాము, సేమ్ మనతో ఎవరూ రారు. ఈసారి అంకుటిత దీక్షతో, పట్టుదలతో, శ్రద్ధతో ఐఏఎస్, ఐపీఎస్ లాంటి పెద్ద చదువులను చదవడానికి సిద్ధపడ్డారు. మనతో ముందు ప్రయాణమైన తోటి విద్యార్థులు కానీ అధ్యాపకులు కానీ నీతో లేరు, వారు రారు, వారందరూ అక్కడే ఆగిపోయారు. కానీ పాఠ్య పుస్తకాలైతే మారిపోతూ ఉన్నాయి, బోధకులు మారిపోతూనే ఉన్నారు. ఐఏఎస్, ఐపీఎస్ విద్య సామాన్యమైనది కాదు, అది అందరికీ అవకాశము దక్కదు. ఈ విద్యను బోధించేవారు కూడా ఐఏఎస్ చదివిన వారే నీకు గురువు అవుతాడు.
అంతేగాని అఆఈలు నేర్పేటటువంటి టీచరు ఐఏఎస్ పాఠాలు చెప్తారా? చెప్పగలరా? ఆ స్థాయి వారికి ఉండునా? ఉన్నత విద్యను అభ్యసించడానికి కృషి, సాధన, పట్టుదల, దీక్ష, తెలివి, నీ ఐక్యూ ఇలాంటివి నీకు పెట్టుబడి. ఐఏఎస్ పాస్ అయ్యావు, ముందుగా చదవలసిన చదువులన్నీ చదివే ఈ స్థాయికి చేరుకున్నావు. ఇప్పుడు ప్రజలను ఏలే మహారాజు అయ్యావు. అందరూ ఐఏఎస్లు కాజాలరు, కొందరు మాత్రమే ఐఏఎస్లు ఐపీఎస్లు అవుతారు. ఇక్కడ మనం గమనించవలసింది, నీకు విద్య నేర్పిన వారి కంటే ఉత్తమాతి ఉత్తముడు అయ్యావు. అయి తీరాలనే ఆశ నీలో ఉన్నది. కావున వారిని వదిలి వారికంటే మించిపోయావు, అత్యున్నత స్థానం లభించింది. అలాగే సేమ్ పరలోకపు విద్య అంతే. కేథలిక్ సమాజపు కోర్సు చదివావు, ప్రమోట్ అయ్యావు. బ్యాప్టిస్ట్ కోర్సు చదివావు, అక్కడ ప్రమోట్ అయ్యావు. పెంతుకోస్తు కోర్సు చదివావు, అక్కడ ప్రమోట్ అయ్యావు. సెవెంత్ డే అడ్వెంటిస్ట్ కోర్సు చదివావు, అక్కడ కూడా ప్రమోట్ అయ్యావు. యావే సమాజపు కోర్సు చదివావు, అక్కడ కూడా ప్రమోట్ అయ్యావు. కానీ పుస్తకం మాత్రం మారలేదు, అదే జీవగ్రంథం. కానీ బోధించే విధానాలు మారిపోయాయి. ఈ సంఘాలు, బోధకులు అక్కడే ఉన్నారు, అక్కడే ఉంటారు, అక్కడే ఉండాలి, అక్కడే ఉంటారు. ఆ విశ్వాసులు కూడా అక్కడే ఉండిపోయారు, ఉంటారు. ప్రమోట్ కాలేదు, కాలేకపోయారు. నీతో ఎవరూ రాలేదు. ఇప్పుడు స్టిల్ నువ్వు విశ్వాసిగానే ఉండాలనుకుంటున్నావు. ఐఏఎస్, ఐపీఎస్ అలాంటి ఉన్నత జ్ఞానం చదవాలి అనుకుంటున్నావు. అక్కడ బోధించడానికి ఐఏఎస్ కోర్సు చెప్పగలిగే స్థాయి గల వ్యక్తి, గురువు, బోధకుడు కావాలి. ఆ వ్యక్తి సృష్టికర్త. నీ ఉన్నత విద్యను పూర్తి చేయించగల శక్తి సామర్థ్యం గల బోధకుడు, గురువు యేషువా అను అభిషిక్తుడు, మహాజ్ఞాన సంపన్నుడు. ఆయన ఒక్కడే లోకమును జయింపజేయగల ఒక మహారాజు. ఒక రాజు వలె తీర్చిదిద్దుతాడు. రాజులైన యాజక సమూహంగా మార్చగలడు. ఇందు నిమిత్తమై ఆయన ఒక మాట సెలవిచ్చెను. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఇరవై వాక్యంలో, శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను నీ నీతి అధికము కాని యెడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింప నేరరని మీతో చెప్పుచున్నాను. శాస్త్రులు పరిసయ్యులు అనేవారు బోధకులు. వారు చదివి బోధించిన పాఠాలు కంటే నీవు విశ్వాసిగానే ఉంటూ మరెక్కువ జ్ఞానవంతుడు కావాలి అనే భావము అందులో ఆ వాక్యంలో బోధకుడు చెప్పినటువంటి మాటలో మనము గమనించగలము. శాస్త్రులు పరిసయ్యుల నీతి కంటే నీ నీతి అధికము కావలసి ఉన్నది అంటే ఇక్కడ విశ్వాసి బోధకుడి కంటే ఎక్కువ నేర్చుకోవలసి ఉన్నది.
అని మనం గమనించదగినటువంటి గొప్ప విషయం. రోమీయులు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదవ వాక్యంలో, సత్క్రియ చేయు ప్రతి వానికి మొదట యూదునికి గ్రీకు దేశస్థునికి కూడా మహిమయు ఘనతయు సమాధానము కలుగును. మానవులు అనేవారు ఎవరైనా కానివ్వండి, వారు యూదులు కావచ్చు, అన్యజనులలో అనేక జాతులు కావచ్చు, సృష్టికర్త వద్ద నుండి మహిమ ఘనత సమాధానం పొందవలెనన్నా సత్క్రియ చేసి తీరవలసిందే. ఏమిటి ఆ సత్క్రియ? ఆదికాండం నాలుగో అధ్యాయం ఏడవ వాక్యంలో, నీవు సత్క్రియ చేసిన ఎడల తల నెత్తుకొనవా? సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచియుండును, నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దాన్ని ఏలుదువనెను. సత్క్రియ అనగా శ్రేష్టమైన క్రియ. సృష్టికర్త అనుసరించమనిన ధర్మశాస్త్ర క్రియలే సత్క్రియలు. కయీను ఏబేలు అని వారు సత్క్రియలు చేశారు. ఎలాంటి సత్క్రియ? ధర్మశాస్త్రము ఇవ్వక మునిపే, అంటే ధర్మశాస్త్రము కంటే రెండు వేల ఐదు వందల సంవత్సరము ముందే ఆదాము తన ఇద్దరి కుమారులతో సత్క్రియ చేయించాడు. వారు ఇద్దరు బలిపీఠము కట్టారు. దానిపైన కయీను తన పొలములో రక్త మాంసములు లేని వృక్ష పనలను అర్పించాడు. హేబెలు తన మందలో రక్త మాంసములు కలిగిన తొలుచూలు గొర్రె పిల్లను అర్పించెను. హేబెలు అర్పణ స్వీకరించబడినది. ఇది వారు చేసిన సత్క్రియ. మరి ధర్మశాస్త్రమే రద్దయినదని, మనది కాదు అని నీవు భావిస్తే ఇక నీవేం సత్క్రియ చేయగలవు? మహిమ ఘనత సమాధానము ఏ విధముగా పొందగలము? మోషే వద్ద నుండి కొత్తగా పది ఆజ్ఞలతో కూడిన ధర్మశాస్త్రము కట్టడలు నియామక కాలములు ఇవ్వబడినవి. ధర్మశాస్త్రములు ధర్మబద్ధంగా ఆచరించకపోతే లేక సత్క్రియ చేయకపోతే పాపము అనగా రెండు రకములు పాపములు మనపై ఏలుచున్నవి. ఒకటి ఆదాము ద్వారా సంక్రమించినది ఒక పాపము, రెండవది ధర్మశాస్త్రమును అనుసరించకపోవుట ఒక పాపము. వీటి నుండి తన సహోదరులైన విశ్వాస సంతానము పాప శాప నివారణ కొరకు యెషువ శరీరము ధరించుకొనవలసి వచ్చెను. హెబ్రీయుడైన అబ్రాహాము విశ్వాస సంతానములో తొలి కుమారుడిగా యావత్తు హెబ్రీ కుటుంబీకులు పాపము నిమిత్తము తొలి గొర్రె పిల్లవలె యెషువ తన రక్తమును సమర్పించెను. ఆనాటి నుండి ఈనాటి వరకు ఎవరైనా ప్రార్థించు ముందు యెషువ అనే గొర్రె పిల్ల రక్తమును జ్ఞాపకము చేసుకుని ప్రార్థించవలెను. అంతేకాదు గాని మోషే రాసిన ధర్మశాస్త్రములో విధులను బట్టి నెలలో మొదటి దినము ఎప్పుడు, వారములో విశ్రాంతి దినము ఎప్పుడు, పండుగలు నియామక కాల దినములు దినములలో ఏ సమయములో ప్రార్థించవలెను ఆజ్ఞ ఇవ్వబడినది, ధర్మశాస్త్రములో చెప్పబడినది. ఈ విధమైన సత్క్రియ చేస్తూ ప్రార్థించితేనే నీ మనవి ఆయన వినును. ఆయనది కాని నామంలో ప్రార్థిస్తే కయీను అర్పణ లాంటిదే అగును కదా. నీ వాకిట పాపము పొంచి ఉండును కదా. నీ ఎడల వాంఛ కలుగును కదా. ఏ వాంఛ కలిగి ఉన్నది? పాపము వల్ల వచ్చు జీతము మరణము అను వాంఛ కలిగి ఉన్నది. నిశ్చయముగా మరణము తథ్యము. సత్క్రియ ఓపికతో చేస్తేనే నీకు మహిమ, ఘనత, సమాధానము, నిత్య జీవము లభించును. ఈ భూమి మీద సత్క్రియ ఎవరు చేయుచున్నారో, ఎవరు చేయుటలేదో వారిని ఎన్ని విభాగములుగా విభాగించినో చెప్పబడినది. రోమీయులు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదకొండవ వాక్యంలో సర్వోన్నతునికి పక్షపాతములేదు, ధర్మశాస్త్రము లేక పాపం చేసిన వారందరూ ధర్మశాస్త్రం లేకే నశించెదరు. పన్నెండవ వాక్యము, ధర్మశాస్త్రము కలిగిన వారే పాపం చేసిన వారందరూ ధర్మశాస్త్రానుసారంగా తీర్పు నందుదురు. పదమూడవ వాక్యము, ధర్మశాస్త్రము వినివారు శక్తిమంతుల దృష్టికి నీతిమంతులు కారు గాని ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించే వారే నీతిమంతులుగా ఎంచబడుదురు. పౌలు అన్యజనులకు నాయకుడిగా ఉన్నాడు. సృష్టికర్త బోధకుడును గ్రహింపచేయగల శక్తి కలిగినటువంటి వాడైన పరిశుద్ధాత్మ శబ్ద దర్శనము ద్వారా ఆయన ఆత్మ జీవము వెలుగును పొంది హెబ్రీ తత్వజ్ఞానము గలవాడై ఇజ్రాయేల్ గోత్రము నుండి పౌలును హెబ్రీయుడిగా మార్చి హెబ్రీయుడైన అబ్రాము కుటుంబంలో చేర్చబడుట వలన హెబ్రీయుడాయను. సర్వోన్నతుడు బోధకుడు ఉపదేశించి గ్రహింపు చేసినది అతనికి అవగాహన అయినది కావున గ్రంథస్థము చేశాను. పౌలునకు ఈ వాక్య అంతరంగ భావము అర్థమైనది. అయితే చదువుచున్న మనకు కూడా అర్థం కావాలి కదా. పౌలు ఏ ఆత్మవశుడే గ్రహింపు పొందినో అదే ఆత్మకు మనము కూడా ఆత్మవశము కాబడితేనే అవగాహన అగును. పౌలు ద్వారా అన్యజనులకు తెలియపరిచిన జీవ వాక్కును ఎప్పుడైతే మనకు అవగాహన అయినదో, బోధకుడు మన ప్రక్కనే ఉండి మనము చదివే సమయములో ఆయన నోటితో అదే వాక్కును అదే సమయంలో చదివితేనే జీవవాక్కు అగును. అప్పుడు మనకు అనుగ్రహించబడిన ఆత్మ, మనలో ఉన్నటువంటి ఆత్మ బీజము ఆయన బోధనా శబ్దముని విని ఆత్మ గ్రహించి రక్త మాంసములతో ఉన్న మనకు ఆయన జ్ఞానమును గ్రహింపజేయును. పైన చెప్పబడిన వాక్య అంతరంగ ఆత్మభావమును వివేచించవలసి ఉన్నది. ప్రపంచంలో ఎనిమిది వందల కోట్ల మంది జనులు రక్త మాంసములతో జీవించి ఉన్నారు. జీవించు ప్రాణులు ఏ విధముగా జీవించుతున్నవో అదే విధముగా మానవులు కూడా రక్త మాంసములు గల జీవము మాత్రమే ఉన్నది, ఆత్మ జీవము లేదు. కావున మృతులమై ఉంటిమి. కానీ ఆయన ఆత్మ బీజమును అనుగ్రహించబడితే మృతులై ఉన్న మనము ఆత్మ జీవము గలవారమగుదుము. అనగా రక్త మాంసములు గల జీవము మరియు ఆత్మ బీజము గల జీవము కలిగి ఉందుము. ఈ ఎనిమిది వందల కోట్ల మంది ప్రస్తుత జనులలో ఎవరో కొందరు మాత్రమే నిత్య జీవము పొందువారు. వీరందరినీ ఎన్ని భాగములుగా విభాగించెను ఎలా గుర్తించగలము? ఆ సందర్భమునే పౌలు ద్వారా తెలియజేసెను.
వ్రాయబడినది అని అంటే అది ఖచ్చితముగా మన ముందు జరిగి తీరును. నీవు నిజముగా వాక్యమును గైకొనిన వాడవైతే ఈ నలుగురు గుంపులను నీ కన్నులతో చూసి తీరవలసిందే. అవును బోధకుడా, నీవు బోధించినది విధముగానే నేను కనుగొంటిని అని నీ నోటితో ఆయనను ఘనపరిచి మహిమపరచవలసినదే. అప్పుడే మన వినికిడిలో ఆ ప్రవచనము లేదా ఆ వాక్కు నెరవేరిందని భావము. బోధకుడు నీకు స్వయంగా గ్రహింపు చేశాడని అర్థం. నీవు జీవము ఆత్మ వెలుగు కలిగి మృతులలో రక్తమాంసముల సమాధులలో ఉండు నిన్ను ఆత్మ బీజము అనుగ్రహించి లేపెనని భావము. రోమీయులు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదకొండవ వాక్యంలో శక్తిమంతునికి పక్షపాతము లేదు, ధర్మశాస్త్రము లేక పాపము చేసిన వారందరూ ధర్మశాస్త్రము లేకయే నశించెదరు. దేవుడు అనే పదము జీవము లేని విగ్రహములకు చెందినది కావున నేను శక్తిమంతుడు అని చదువుచున్నాను. ఎలయనగా విగ్రహ సంబంధమగు పేరు నీ నోటితో ఉచ్చరించరాదని ఆజ్ఞ ఇవ్వబడినది. సృష్టికర్తకు పక్షపాతము లేదు. యూదులు నావారు, నా స్వజనులు అయినంత మాత్రమున పక్షపాతము చూపువాడు కాడు. అన్యజనులు నావారు కాదు అని ఆయన తలంచలేదు. అలాగని అన్యజనులను త్రోసివేయలేదు. కావున ఆయనకి పక్షపాతము లేనివాడాయను. ఈ ప్రపంచంలో ఎనిమిది వందల కోట్ల మంది జనాభా ఈ జీవం గల గ్రంథమును చదివినా చదవకపోయినా, నీవు ఏ మతమైనా, ఏ జాతి అయినా, ఏ ప్రాంతమైనా కావచ్చు, నీకు అత్యంత మేలు చేయగల జీవము గల జీవింపచేయు శక్తి గల గ్రంథమును పరము నుండి పంపబడినది. మానవులను మరణము నుండి దూరపరచగల గ్రంథము, నీపై ధర్మశాస్త్రము ధర్మబద్ధముగా తీర్పు తీర్చగలిగే ఏకైక గ్రంథము. దానికి పక్షపాతము ఉండదు. ఇటువంటి ధర్మశాస్త్రము లేనివారు ఎవరు? హిందువులు, ముస్లిమ్స్ వారు, బౌద్ధులు, సిక్కులు, జైనులు, జొరాస్ట్రియన్లు, హేతువాదులు మొదలగు ఇతర మతములలో ఉండువారు. వీరు చదవను లేదు, వినను లేదు. అసలు జీవగ్రంథము వారి వద్దన లేనే లేదు. వారు జీవ గ్రంథము వద్దకు రానే రాలేదు. ఇటువంటి వారే ధర్మశాస్త్రము లేకయే నశించెదరని ప్రవచించబడినది. దీంట్లో ఏ విధమగు అనుమానము తావే లేదు. తప్పు ఎవరిది? ఆయనదా, మానవులదా? ఎనిమిది వందల కోట్ల మంది జనాభాలో అనుకుందాము మూడు వందల కోట్ల మంది ఫిల్టర్ అయిపోయారు. మిగిలిన ఐదు వందల కోట్ల మందిని గమనించవలెను. రోమీయులు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పన్నెండవ వాక్యంలో ధర్మశాస్త్రము కలిగిన వారే పాపము చేసిన వారందరూ ధర్మశాస్త్రానుసారంగా తీర్పు నందుదురు. ఇది రెండవ గుంపుకు సంబంధించినటువంటి ప్రవచనమై ఉన్నది.
రెండవ గుంపు, ధర్మశాస్త్రము కలిగిన వారే పాపము చేసిన వారందరూ. వీరు జీవగ్రంథము కలిగి ఉన్నారు, చదువుతూ ఉన్నారు, వినుచూ ఉన్నారు. వారి ఇండ్లలో గ్రంథము ఉన్నది, వారి వారి భాషల్లో ముద్రించబడినది, ప్రార్థనలు చేస్తున్నారు. వారికి అనుకూలమైన మానవ బోధకులను కూడా ఏర్పాటు చేసుకున్నారు. వారు చెప్పిన విధముగానే అనుసరించుతున్నారు. కానీ ధర్మశాస్త్రము అనగా ఆది కాండము నుంచి ప్రకటన గ్రంథము వరకు ప్రవచన జీవ గ్రంథములో చెప్పబడిన విధముగా అనుసరించకపోతే ధర్మశాస్త్రానుసారముగా తీర్పు పొందుతారు. ప్రపంచం మొత్తం మీద మిగిలిన ఐదు వందల కోట్ల మంది జనుల్లో ఎవరి వద్ద జీవగ్రంథము ఉన్నది? క్రైస్తవులలో అనేక శాఖల వద్ద ఉన్నది. ఎందుకు తీర్పులోనికి వచ్చుతున్నారు? ప్రధాన కారణములు రెండుగా మనము గుర్తించగలము. భాష భాషకు ఆయన పేరు మారిపోయింది. మరియు ధర్మశాస్త్రము మాకు చెందదు, అది రద్దు చేయబడినది, అది పాత నిబంధన గ్రంథము, అది ఇజ్రాయిల్కు సంబంధించింది అని బోధన చేశారు. జనులు ఆ విధముగానే విని విశ్వసించారు. మొత్తం క్రైస్తవ సంఘాలు, బోధకులు ఇవే విశ్వాసము కలిగి ఉన్నారు. బహుశా ఎంతమంది ఉంటారు ప్రపంచం మొత్తం మీద? నాలుగు వందల కోట్ల మంది రఫ్గా మనం అనుకుందాం. నాలుగు వందల కోట్ల మంది ప్రపంచ జనాభాలో క్రైస్తవులు ఉన్నారు. వీరందరూ కూడా ధర్మశాస్త్రము కలిగి ఉన్నారు. ఆ ధర్మశాస్త్రము ద్వారానే తీర్పులోనికి వచ్చుచూ ఉన్నారు. మిగిలినది వంద కోట్ల మందిలో మనం గమనిద్దాం. మూడవ గుంపు వారిని కనుగొనదము. మిగిలిన వంద కోట్ల మంది ప్రపంచ జనులలో వీరు ధర్మశాస్త్రము వింటున్నారు, కానీ శక్తిమంతుని దృష్టికి నీతిమంతులు కారు అని ఆయన తేల్చి చెప్పివేశను. ప్రపంచం మొత్తం మీద ఎవరి గుంపు ఎలా కనుగొనదము? యూదులు ధర్మశాస్త్రమును, అది కూడా కేవలం పాత నిబంధన గ్రంథముని అనుసరించుతున్నారు. కానీ వారు అనుసరించే ధర్మశాస్త్రము మోషే ద్వారా ఆజ్ఞాపించబడిన ధర్మశాస్త్రము కాదు. ఏ విధముగా కాదు? సంవత్సరము ఆరంభములు, నెల ఆరంభ దినములు, విశ్రాంతి దినములు, పండుగలు, నియామక కాలములు, న్యాయవిధులు, కట్టడలు మోషే చెప్పిన విధముగానే లేనే లేవు. ఎంత మాత్రము అనుసరించటం లేదు. వారిలో అనేక సంఘాలు ఉన్నవి. వారి పద్ధతులు, ఆచారాలు అనుసరించేవారు ఉన్నారు. అన్యజనుల్లో యావే సమాజం వారు, యావా సమాజం వారు, మెస్సానిక్స్ గ్రూప్ వారు, ఎఫ్రామైట్స్, నోవాహైట్స్, అబ్రహామైట్స్ సమాజాలు ఇలా అమావాస్య నుండి నెల ప్రారంభించే వారునై ఉన్నారు. ఇంగ్లీష్ క్యాలెండర్లో ఏడవ దినమైన శనివారం సబాత్ అని ఆచరించేవారు జూడాయిజం వారు చెప్పే ధర్మశాస్త్రమును వినువారు అన్యజనులలో నుండి కూడా అనుసరించేవారునై ఉన్నారు. వీరు రబ్బీనీలు అనేక బోధనలు చెప్పినది తూచా తప్పగా అనుసరించే వారందరూ రబ్బీనీలు కల్పించిన నీతిని అనుసరించుతున్నారు. నిజమునకు ధర్మశాస్త్రము, ప్రవక్తల వచనములు, మెస్సయ బోధ, అపోస్తుల ద్వారా పరిశుద్ధాత్మతో చెప్పబడిన ఆయన నీతిని అనుసరించి నీతికి దాసులు కావలసిన స్థానములో రబ్బునీలు లేదా బోధకులు నీతికి దాసులు అయిరి. కావున సర్వోన్నతుని దృష్టిలో ధర్మశాస్త్ర చట్ట ప్రకారం న్యాయ తీర్పులు జరిగించును. అంతేకాని ఆయన జీవగ్రంథం చదువుతున్న మాత్రమున పాత నిబంధన అనుసరించు వారినైనను కొత్త నిబంధన అనుసరించు వారినైనను నా వారే నా జనులే అని సృష్టికర్త భావించిన ఎడల ధర్మశాస్త్రమునకు ఏ విధమైన విలువ ఉండజాలదు. ఆయన పక్షపాతము నిజముగా పక్షపాతం చూపిన వాడే అవును. ధర్మశాస్త్రం అనేది ఒక చట్టము, అందులో రాయబడిన విధులను గైకొనమని అనుసరించమని ఆయన ఆజ్ఞ అయి ఉన్నది. యూదులు పాత నిబంధననే అనుసరిస్తాను అంటే అది ధర్మ విరుద్ధం. నేను కేవలం క్రొత్త నిబంధననే అనుసరిస్తాను అని అనినా అది కూడా ధర్మ విరుద్ధం. జీవగ్రంథమునకు తీర్పు తీర్చిన వారమగుదము. ఇజ్రాయెల్ ద్వారా అనుగ్రహించబడిన ధర్మశాస్త్రం ప్రపంచ జనులకు ఆయా భాషలు మాట్లాడు వారికి కూడా ఈ ధర్మశాస్త్రము వర్తించును. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఈ మూడవ గుంపు కూడా ఆయన ఎంత మాత్రము అంగీకరించజాలడు. వీరందరూ కేవలం ధర్మశాస్త్రం వినుమట్టుగా విందురు గాని గైకొనలేదు. కావున వీరిని కూడా ధర్మశాస్త్ర చట్టము తీర్పు తీర్చక మానదు. మనం ఊరికే ఒక అంచనాగా ఆలోచించిన యెడల మిగిలిన వంద కోట్ల మంది ప్రపంచ జనులలో శాస్త్రులు, పరిసయ్యులు, జూడాయిజం వారు అనుసరించుతున్న ధర్మశాస్త్రమును ఈ మధ్య కాలంలో ప్రపంచం యావత్తు ఇంచుమించుగా యూదులు అనుసరించినటువంటి మాదిరిగానే దగ్గర దగ్గరగా తొంభై తొమ్మిది కోట్ల మంది అనుసరించేవారు ఉండవచ్చు అనేది ఒక అంచనా మాత్రమే. వీరందరూ ఫిల్టర్ అయిపోయారని భావించవచ్చు. మిగిలిన ఒక కోటి మంది జనుల పరిస్థితిని గమనించగా రోమీయులు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వాక్యము, ఈ వాక్యంలో రెండవ భాగం మనం చదువుతున్నాం. ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించే వారే నీతిమంతులుగా ఎంచబడుదురు. నాలుగవ గుంపు వారు పైన మూడు గుంపుల కంటే భిన్నమైన వారు, కేవలము ఎంపిక చేయబడినటువంటి వారు లేదా పిలువబడినటువంటి వారు. మోషే రాసిన ధర్మశాస్త్రమును ఇంచుమించుగా దగ్గర దగ్గరగా అనుసరించు వారునై ఉన్నారు. అనగా మోషే రాసిన ధర్మ విధుల ప్రకారము పండుగలు, విశ్రాంతి దినములు, నియామక కాలములు అనుసరించవలెనన్న ప్రధానముగా క్యాలెండర్ ముఖ్య పాత్ర అయి ఉన్నది. సూర్యచంద్ర నక్షత్రములను వాటి గమన సూచనలను బట్టి ఆధారపడి ఉన్నది. సంవత్సరంలో ప్రారంభ దినము, నెలలో మొదటి దినము, దినములో మొదటి గంట ఎప్పుడు ప్రారంభించవలనో కనుగొనవలెనన్న నక్షత్రములు, చంద్రుడు, సూర్యునిపై ఆధారపడి ఉన్నది. ఇందులో మరల మూడు గుంపుల వారు లేదా కేటగిరీస్ వారు ఉన్నారు.
వీరు ఇంగ్లీష్ క్యాలెండర్ను ఎంత మాత్రము అనుసరించరు. అనగా శనివారం విశ్రాంతి దినమని వీరు భావించరు. చంద్రగమన క్యాలెండర్లో వారములో ఏడవ దినమున వచ్చి విశ్రాంతి దినమునే ఆచరిస్తారు. ఒక వ్యక్తి ధర్మ విధులను ఆచరించగోరిన యెడల ప్రధానమైనది విశ్రాంతి దినము. నీవు ఆచరింపబద్ధుడవైతే నీకు సృష్టికర్తకు మధ్య నిబంధన వంటిది ఆ విశ్రాంతి దినము, సూచన వంటిది. నీవు విశ్రాంతి దినమును ఆచరించితేనే పవిత్రుడవు అగుదువు, లేదా నీవు అపవిత్రుడవు. నీ హృదయంలో ఆయన ఆత్మ బీజము అనుగ్రహించబడితేనే నీవు పవిత్రుడవు అగుదువు. ఇదే మాట యెహెజ్కేలు గ్రంథం ఇరవై అధ్యాయం పన్నెండవ వాక్యంలో, మరియు యెహోవానగు నేనే వారిని పవిత్రపరచువాడనని వారు తెలుసుకొనున్నట్లు నాకును వారికి మధ్య విశ్రాంతి దినములను వారికి సూచనగా నేను నియమించితిని అని వ్రాయబడి ఉన్నది. ఒకటో గుంపు వారి అభిప్రాయం, అమావాస్య నుండి నెల ప్రారంభ దినము, సంవత్సరంలోను నెలలోను మొదటి దినము అనేది వీరి అభిప్రాయము. ఒక నెలలో ఒకటవ దినము ఆరాధన దినము, ఇరవై నాలుగు దినములు ఆ నెలలో, నెలకు నాలుగు విశ్రాంతి దినములు, నెలకు ముప్పై ఇరవై తొమ్మిది దినముల చొప్పున ఉండును. అనగా విశ్రాంతి దినము ఎనిమిదో దినము విశ్రాంతి దినము, పదిహేనో దినం విశ్రాంతి దినము, ఇరవై రెండో దినం విశ్రాంతి దినము, ఇరవై తొమ్మిది దినము విశ్రాంతి దినము ఆరాధిస్తారు. రెండో గుంపు వారి గురించి మనం మాట్లాడుకుంటే వీరి అభిప్రాయము చంద్ర దర్శనము లేదా నెల పొడుపు నుండి నెల ప్రారంభ దినము, సంవత్సరంలోను నెలలోను మొదటి దినము అనేది వీరి అభిప్రాయము. ఒక నెలలో ఒకటవ దినము ఆరాధన దినము, ఇరవై నాలుగు పని దినములు, నెలకు నాలుగు విశ్రాంతి దినములు, అనగా ఎనిమిది, పదిహేను, ఇరవై రెండు, ఇరవై తొమ్మిది ఈ దినాలు విశ్రాంతి దినములుగా ఆరాధిస్తారు అనేది, ఆరాధించాలి అనేది వీరి అభిప్రాయం. ఇందులో మూడో గుంపు వారిని వారి యొక్క అభిప్రాయం మనం గమనిస్తే పౌర్ణమి నుండి నెల ప్రారంభ దినము, సంవత్సరంలోను నెలలోను మొదటి దినము, ఈ దినము నుంచే వీరు లెక్కిస్తారు. ఆ నెలలో ఇరవై తొమ్మిది లేక ముప్పది దినములు, ఆ ఒకటో దినము ఆరాధన దినము, ఇరవై నాలుగు పని దినములు నెలలో, నెలకు నాలుగు విశ్రాంతి దినములు, అనగా ఎనిమిదో దినం విశ్రాంతి దినము, పదిహేనో దినం విశ్రాంతి దినము, ఇరవై రెండో దినం విశ్రాంతి దినము, ఇరవై తొమ్మిదో దినం విశ్రాంతి దినములుగా ఆరాధిస్తూ ఉంటారు. ఈ మూడు గుంపులు లేదా కేటగిరీస్ సృష్టికర్తచే ఎంపిక చేయబడిన వారు. ఇందులో ఒక గుంపు వారు మాత్రమే ఖచ్చితంగా అరణ్య మార్గములో అనుసరించిన విధముగా ఇజ్రాయేలీలు ఐగుప్తు దేశం నుంచి అరణ్య మార్గములో వచ్చినప్పుడు మోషే దగ్గరుండి అనుసరించినటువంటి విధముగా మోషే ధర్మశాస్త్రమును అనుసరించేవారునై ఉన్నారు. ఒక కోటి మంది ప్రపంచ జనాభాలో కేవలము యాభై లక్షల మంది ధర్మశాస్త్ర చట్ట ప్రకారము తీర్పు పొందుదురు. ఊరికే ఒక అంచనా ఆలోచించిన యెడల మిగిలిన ఒక కోటి మంది ప్రపంచ జనాభాలో ఇంచుమించుగా తొంభై తొమ్మిది లక్షల మంది జనులను తీసివేయగా మిగిలిన ఒక లక్ష మంది ప్రపంచ జనుల్లో అసలైన యథార్థమైన ధర్మశాస్త్రమును అనుసరించేవారునై ఉన్నారు.
వీరికే ఆత్మ జీవము వెలుగును అనుగ్రహించబడి క్రొత్తగా జన్మించిన వారు లేదా పునర్జన్మ పొంది అబ్రాహాం విశ్వాసం ద్వారా కలిగినటువంటి సంతానము అయి ఉన్నారు. మరియు హెబ్రీల జాతి లేదా పరసంబంధులు గాని వెలుగు సంబంధులు గాను ధర్మశాస్త్రము ద్వారా తీర్పు పొందుదురు. ప్రస్తుత ప్రపంచ జనాభాలో ఎనిమిది వందల కోట్ల మందిలో కేవలము ఒక లక్ష మంది ప్రపంచ జనులు మోషే ధర్మశాస్త్రమును గైకొని అనుసరించేవారు. ధర్మశాస్త్రము చట్టం ద్వారా ఇంతమంది ఫిల్టర్ అయిపోయారు. ఇంతటితో ఆగదు సుమ. క్రొత్త నిబంధనలో చెప్పబడిన విధంగా ఫిల్టర్ చేయడం అది మొదలగను, అది ఆగిపోలేదు. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం ఒకటో వాక్యం నుంచి పదమూడో వాక్యం నుంచి గమనిస్తే ఈ ఒక లక్ష మంది ప్రపంచ జనులలో, యావత్తు ప్రపంచ జనులలో ఈ ఒక లక్ష మందిలో బుద్ధి గల కన్యకలు మరియు బుద్ధి లేని కన్యకలు ఉన్నారు. అందులో ఒకరు మాత్రమే మరణించని వారు నిత్య జీవము అను బహుమానమును పొందువారునై ఉన్నారు. బుద్ధి లేని కన్యకల గురించి ఆలోచించగా వారికి అనుగ్రహించబడిన ఆత్మ జీవము వెలుగు కలిగి ఉన్నను ఆయన నీతి అని ఆహారము వారి ఆత్మకు అందక జీవము క్షీణించిన వారి బలహీనులై వారికి ఇవ్వబడిన వెలుగు లేదా దివిటీలు ఆరిపోవచ్చున్నందున ఆయన రాకడ ఆలస్యమగుచున్నది అని భావించినందున కునికి నిద్రించుచున్నది. పెండ్లి కుమారుని రాకడ శబ్దము ఇరువురికి వినబడింది, వీరికే వినబడును, వీరికే తెలియను పెండ్లి కుమారుడు ఎప్పుడు వచ్చును. అందులో ఒకరు సిద్ధపడిరి, మరొకరు ఆమె సిద్ధపడి లోపు తలుపులు మూతబడినవి. ప్రకటన గ్రంథం పద్నాలుగు అధ్యాయం మూడో వాక్యంలో వారు సింహాసనము ఎదుటను ఆ నాలుగు జీవుల ఎదుటను పెద్దల ఎదుటను ఒక కొత్త కీర్తన పాడుచున్నారు. భూలోకము నుండి కొనబడిన ఈ నూట నలభై నాలుగు వేల మంది తప్ప మరి ఎవరును ఈ కీర్తన నేర్చుకొన జాలరు. సృష్టి ఆది నుండి అనగా ఈ ఆరు వేల సంవత్సరాల మధ్యలో ఆదాము నుండి నేటి వరకు మధ్యకాలములో జనులు అనేక కోట్ల మంది జన్మించి ఉన్నను ఇజ్రాయేల్ గోత్రం నుండి మరియు అన్యజనుల్లో నుండి కేవలము లక్ష నలభై నాలుగు వేల మందిని ఎంపిక చేసుకొనెను. వీరే అబ్రాహాము విశ్వాసము ద్వారా మరియు విశ్వాసము వలన ఆశీర్వదించబడినటువంటి వారు. అబ్రాహాముకి ఇచ్చిన వాగ్దానము వీరిపైనే స్థిరపరచును. మీరు కూడా మీ వంతుగా ప్రయత్నం చేయండి. ఆయన కృప కనికరము ఆత్మ జీవమును వెలుగును ప్రసాదించి బోధించి ఉపదేశించి గ్రహింపచేయండి. ఇంతవరకు సర్వోన్నతునికి పక్షపాతం లేదు అను మా వీడియోని వీక్షించినందుకు మీకు నా ధన్యవాదములు. మీ అందరికీ షాలోం, షాలోం, షాలోం.